ఇవన్నీ నాటకానికి సరిపోతాయి. నేను కూడా ఆత్మస్వరూపము అని చెప్పి నటిస్తానంటే, నటిస్తే ఎంతసేపు నటిస్తామండి? నటించేది పాత్ర వేరే, నటించేవాడు వేరే కదా. నేను ఆత్మస్వరూపమని నటిస్తానంటే అప్పుడు నటిస్తానన్నప్పుడు ఆత్మస్వరూపం కూడా నటనలో భాగం అయిపోయింది, కానీ నువ్వు నిజంగా ఆత్మస్వరూపంగా లేవు కదా. ఈ పాయింట్ ఏమైనా అర్థమవుతుందా మీకు?
నటించేదానికి నిజంగా
తేడా ఉందా లేదా? నేను ఆత్మస్వరూపముగా ఉండాలనా లేదా ఆత్మస్వరూపంగా నటించాలనా?
స్వరూపంగా ఉండాలి కానీ నటించాల్సిన అవసరం లేనే లేదు.
ఆత్మస్వరూపంగా ఉండాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు స్వామీజీ చెప్పినటువంటి దాన్ని తీసుకొని, స్వామీజీనే చెప్పారండి అన్నట్లుగా దాన్ని తీసుకొని నటిస్తున్నారండి.
వాళ్ళకి కావాల్సినట్లు దాన్ని మనసు దీంట్లో దాన్ని
వాళ్ళు ఏమంటున్నారంటే, స్వామీజీ చెప్పారుగా కాబట్టి మేము చేసే పనులన్నీ మేము చేస్తున్నాం, మేము చేసే పనులన్నీ మేము చేస్తున్నాం అని నేను నేను సాక్షిని అని అంటున్నాడు, నేను నటిస్తున్నానని అంటున్నాడు, కానీ దాంట్లో మునిగిపోతున్నాడు.
భాగమై
చూడండి, అర్థమైంది. ఇప్పుడు నటిస్తే నటిస్తే ఎట్లుంటుంది తెలిసిన? ఏమండి, హరిశ్చంద్ర పాత్ర వేశాడు. హరిశ్చంద్ర పాత్ర వేసినప్పుడు మనలను బా హరిశ్చంద్రుడు ఇట్లుంటాడా అనేట్లుగా అనిపిస్తుంది, అనిపించదా? అనిపిస్తుంది కదా. ఆ స్టేజ్ దిగేశాడు, ఇప్పుడు హరిశ్చంద్రుడుగా ఉంటాడు అతను.
నటించడం అంటే దాంట్లో లీనమైతేనే నటించేకైతుంది కానీ లేకుంటే నటించే కాదు.
సరేనప్ప మహానుభావ, నేను అడిగేది ఏంటంటే, వాడు నటించినాడు, లీనమయ్యే నటించినాడు కాదని నేను చెప్పట్లా. మళ్ళీ దిగేశాడు కదా, ఆ పాత్ర నుంచి దిగేశాడు. దిగేసినాక ఇప్పుడు అట్లున్నాడా? లేడు కదా. ఇప్పుడు నేను ఆత్మస్వరూపంగా నటిస్తాను అంటే అర్థమేమిటి?
అయ్యేది కాదు, నటించే
ఆత్మస్వరూపంగా నటన చేసేటప్పుడు మాత్రము నేను ఆత్మస్వరూపంగా ఉంటాను, మళ్ళా మళ్ళీ నేను అట్లా ఉండను అని చెప్పేసినట్లు అయిందిగా. ఆ నటన చేసేటప్పుడు మాత్రం నేను ఆత్మస్వరూపం, తర్వాత
కాదు.
నేను ఆత్మస్వరూపం కాదు అన్నట్లయింది కదా. అది కరెక్టా? అది కరెక్ట్ కాదు అని అంటున్నా నేను, అది గుర్తించమంటున్నా.
మిగతా విషయాల్లో అన్నింటిలోనూ నటించాలా, మిగతా విషయాలన్నింటిలోనూ నటించాలి. నటన చెయ్యడం అనేటువంటిది చాలా నైపుణ్యం. ఆ నైపుణ్యం రావాలి ఇక్కడ. కర్మయోగం అంటే అదేనైనా. కర్మయోగం అంటే ఏమిటి? కర్మ చేస్తూ ఉండాల, కర్మ చేస్తున్నానని నటించాలా, నేను వేరే అని ఉండాలా. అర్థమవుతుందా? అర్థం కాకపోతే అడగండి, చెప్తా. కర్మ చేసేటప్పుడు కర్మ చేస్తూ ఉండాలా. చేస్తూ ఉండేది ఎవరు? ఈ శరీరము, ఈ మనస్సు, ఈ ఇంద్రియాలు చేస్తున్నాయని ఉండాలా, నేను వేరే అని ఉండాలా. సినిమా చూస్తున్నంతసేపు సినిమా చూస్తూ ఉండాలా, నవ్వుతూ ఉండాలా, చూసేవాడిని నేను వేరే అని ఉండాలా. ఇది ఏ బిఏలోనో, ఏ ఎంఏలోనో, ఏ పిహెచ్డిలోనో చెప్తారా? అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు ఎక్కడ ఉంటే అక్కడ అలాగనే ఉన్నాడు అన్నట్లుగా ఉండాల. అలాగే వాడిని చూస్తే వాడు అలాగే, వాడు నిజంగానే. ఇప్పుడు సక్తాహ కర్మణ్యవిద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తదాసక్తః చికీర్షి లోక సంగ్రహం. చికీర్షు లోక సంగ్రహం ఉందా? సక్తాహ కర్మణ్యవిద్వాంసో యథా కుర్వంతి భారత. హే భారత, హే అర్జున, ఆసక్తుడై ఆ కర్మను ఎలా చేస్తుంటాడో వాడు, ఎవడు? లోకంలో ఉండేటువంటి వాడు లోక విషయాలను ఏ విధంగా వాడు చేస్తుంటాడో అదే విధముగానే ఆత్మానాత్మ వివేకము కలిగినటువంటి వాడు కూడా తదసక్త కర్మ కుర్వంతి. వాడు ఆసక్తుడై కర్మ చేస్తాడు, ఇతను ఆసక్తి లేకుండా అసక్తుడై. వాడు ఆసక్తుడు, వీడు అసక్తుడు. తేడా వచ్చిందా? పలికే దాంట్లో పలికే దాంట్లోనూ చూడండి, సక్తా కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత.
మళ్ళీ పైన కుర్యాద్విద్వాంస్తదసక్తః కుర్యాద్విద్వాంస్తదాసక్తః, ఆడ ఆసక్త అనే వస్తుంది. కుర్యాద్విద్వాంస్తదాసక్తః చికీర్షుర్లోక సంగ్రహం. వీడిని చూస్తే వీడు కూడా పాపం దాంట్లో మునిగిపోయి దాంట్లో చేస్తున్నట్లుగానే ఉంటాడు. కానీ వాడు లోకంలో మునిగిపోయినాడు అనే దానికి ఆ లోకంలో వాడు చేస్తూ ఉంటాడే కర్మ, దాని నుంచి ఫలాన్ని ఆశించి చేస్తుంటాడు. ఫలాన్ని ఆశించి కదా చేస్తున్నాడు. ఏం పని చేసినా ఏదో ఒకటి కోరి చేస్తుంటారా, కోరకుండా చేస్తుంటారా?
కోరే చేస్తారు.
కోరి చేస్తుంటాడు. అది ఆ ఫలం అనేటువంటిది రాలేదు అని అనుకో, వాడేమవుతాడు? వెంటనే కృంగిపోతాడు, మానసికంగా కృంగిపోతాడు, వికారం చెందుతాడు.
కృంగిపోతారు.
అవునా కదా? ఏమండి? ఇప్పుడు వీడు అనుకో, వీడు పోయినాడు అనుకో, వీడు కూడా పోయి చేస్తా అంటాడు అట్లాగే. ఆడ జరిగేది జరుగుతుందండి, ఈశ్వరుడు చేపిస్తున్నాడండి, ఈశ్వరుడు చేపిస్తున్నాడు. వచ్చిందా ఈశ్వరుడు ఇస్తాడు, రాలేదా ఈశ్వరుడు ఇవ్వలేదండి అని చేస్తాడు. తేడా ఉందా లేదా వీళ్ళకు వాళ్ళకు? చూసేదానికి మాత్రం ఎట్లుంటారు ఇద్దరు? ఇద్దరు ఒకటిగానే ఉండరు. చేసేదానికి చూసేదానికి చూసేదానికి ఒకటిగానే ఉండరు, చేసేది ఒకటిగానే చేస్తున్నారు. కానీ భావనలో వేరు వేరు.
మార్పు భావనలో మార్పు.
ఇప్పుడు స్వామీజీ చెప్తా ఉండేది, స్వామీజీ వారేమో సాక్షిగా ఉన్నారు. అంటే చేసే పనులన్నింటిలోనూ సాక్షిగా ఉన్నాను, మీరందరూ కూడా సాక్షిగా ఉండండి అని చెప్తున్నారండి.
తెలిసిన మనుషులు వాళ్ళు ఉంటారు, మనం అంటే
స్వామి, సినిమా ఆల్రెడీ చూసిన వానికి ఫస్ట్ టైం చూసిన వానికి తేడా లాగా చూడొచ్చా స్వామి? ఇప్పుడు దాన్ని సినిమాని ఆల్రెడీ చూసిన వాడికి ఫస్ట్ టైం చూసిన వాడికి తేడా లాగా చూడొచ్చా స్వామి?
ఆటోమేటిక్గా వచ్చేస్తుందిగా. ఫస్ట్ టైం చూసినాడు కాబట్టి కదా సెకండ్ టైం చూసేటప్పుడు దానిపైన కొద్దిగా ఇది వస్తుంది. అయితే అయితే ఇంకోటి ఇంకొకటి, ఫస్ట్ టైం చూసిన వాడు సెకండ్ టైం చూస్తున్నాడంటే దానిపైన ఆసక్తితో చూస్తున్నాడా లేకపోతే ఏ దృష్టితో చూస్తున్నాడు?
ఎవరు బాలాజీ
ఆసక్తితోనే స్వామి సెకండ్ టైం.
ఆయన బాలా బాలాజీ కదా
పక్కన ఉన్న ఫ్రెండ్ని పిలుచుకొని కూడా వెళ్ళొచ్చు కదా స్వామి, రా నా కోసం అనేసి ఏదో కంపెనీ కోసం.
కంపెనీ కోసం పోతే అప్పుడు వీడు కంపెనీ కోసం పోయినాడనే దృష్టితో ఉంటాడు. ఓకే, కానీ నేనేమంటున్నానంటే ఏఎన్ఆర్ సినిమాలను, ఎన్టీఆర్ సినిమాలను కొంతమంది ఎన్నిసార్లు చూశారు?
చూస్తూనే
ఒక అతను అన్నాడు, ప్రేమాభిషేకం సినిమా మూడు వందల అరవై ఐదు రోజులు ఆడింది. ఆయన అన్నాడు, నేను మూడు వందల అరవై ఐదు రోజులు సినిమా చూసినాను అన్నాడు. ఎందుకు?
అంటే పిచ్చ ఇష్టం.
అది ఆసక్తి ఉంది.
అంత ఆసక్తితో చూశాడు. అంటే ఏఎన్ఆర్ పైన ఉన్నటువంటి ఆ అభిమానము, పైగా ఆ సీన్స్ అతనిని అంత ఆకట్టుకున్నాయి ఆకట్టుకున్నాయి. కానీ నేనేమంటున్నానంటే, ఆ సినిమాను చూసిన తర్వాత సినిమాను ఊరికే జస్ట్ ఓహో డైరెక్టర్ ఇలా తీశాడా, ఈ ఈ సమాజంలో ఉన్న విషయాన్ని ఇలా తీసి సమాజానికి ఇలా చూపిస్తున్నాడా, ఓహో అందుకోసమని ఈ సమాజం ఇలా దాన్ని తీసుకోవాలనా, లేదా జస్ట్ ఎంజాయ్మెంట్ కోసం తీశారా, లేదా కొద్దిగా రిలాక్సేషన్ కోసం తీశారా అనే దృష్టితో చూడడానికి పోవాలనే కానీ దాన్ని చూస్తూ దానిలోనే ఇదైనటువంటి వాడు ఏం చేశాడు, ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు చూసాడంటండి వాడు. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కాదు. నేనేమంటున్నానంటే ఆ సినిమాను చూచి ఇది సినిమా అని గుర్తించగలమా, అందుకోసం చూస్తున్నావా అనేది నేను అంటున్నా. తర్వాత ఈ ప్రపంచం అనే సినిమాను చూసిన తర్వాత ఈ శరీరము కూడా సినిమానే. ఎందుకంటే ఈ శరీరంలో జరుగుతున్నాయి లేదా, ఘటనలు జరుగుతున్నాయి లేదా. ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, ఇంకొంచెంసేపటికి ఈ శరీరం అడ్డుకుపోతుంది, అక్కడేమో జరుగుతుంది. నీకేమైనా తెలుసా అక్కడ పోయిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసా నీకు? అంతెందుకండి, మీ ఇంటిలో ఏమి టిఫిన్ చేశారో మీకు తెలుసా? తెలియదుగా. అంటే అదేదో వస్తుంది, ఇంకా ముందుకు వస్తుంది. ఆ వచ్చేదాన్ని మనము ఇదంతా ఈశ్వరుడు నడిపిస్తున్నటువంటిది, ఇది ముందుకు వస్తున్నది, దానిని నేను చూస్తున్నాను అని మనం చూడగలమా? ఆ తర్వాత ఈ శరీరానికి ఇంకేదో జరగబోతుంది, లాటరీ తగలచ్చు, లేకపోతే ఏదో జబ్బులు ఏంటో రావచ్చు, లేదా వేరే వెంటనే ఏదో సడన్గా ఏదో ఒక షాకింగ్ న్యూస్ తెలియచ్చు. అప్పుడు దానికి మనం ఎలా రియాక్ట్ అవుతున్నాం? చూసారా, స్వామీజీ ఏమిటి పరిపక్వమైనటువంటి స్థితి. ఆ మనస్సు ఎట్లా ఉంది? పరిపక్వ స్థితి. పరిపక్వ స్థితి ఎట్లా వచ్చింది? వేదాంత అధ్యయనము చేసి. స్వామీజీ సుబ్బరాయ శాస్త్రి గారి దగ్గర నేను వేదం చదువుకున్నానని స్వామీజీ చెప్తారు. తన తండ్రి గారి దగ్గరనే వేదాంతము నేర్చుకున్నానని చెప్తారు. ఇంకా వేరే వాళ్ళ దగ్గర అధ్యయనం చేసినారని మళ్ళీ స్వామీజీని చెప్తారు. మళ్ళీ కెమిస్ట్రీలో పిహెచ్డి చేసినామని స్వామీజీ చెప్తారు. మళ్ళీ వేదాంతంలో కూడా పిహెచ్డి చేశామని చెప్ చెప్తారు అనుకుంటాను. అది వేదాంతంలో కూడా పిహెచ్డి ఉంది స్వామీజీ. అయితే స్వామీజీని అన్నారు, ఆ పిహెచ్డి పేపర్లు ఏడున్నాయో ఇప్పుడు నాకు తెలియదని అన్నారు. పిహెచ్డి పేపర్ అంట. అదే మన దృష్టిలో ఏముంటుంది? పిహెచ్డి సర్టిఫికెట్, దాన్ని ఒక ఒక పెద్ద దాన్ని ఇది చేసి మనం పిహెచ్డి వాళ్ళు ఇది ఇస్తారనమాట, పట్టా ఇస్తారు. పట్టా ఇచ్చినప్పుడు పైన ఒక టోపీ ఒకటి పెట్టి గవర్నర్ గారు నీకు ఒక సర్టిఫికెట్ ఇస్తారు. దాన్ని పెద్ద ఫోటో ఫ్రేమ్ చేసి ఏం చేస్తాం మనం? ఆడ ఇంట్లో పెట్టుకుంటాం. ఏమంటే చూడు నేను ఎట్లున్నాను. ఈ సందర్భంలో ఒకటి చెప్పాలని గుర్తు వచ్చింది, ఎందుకంటే నన్ను ఫ్రీగా ఇచ్చిపెడితే కొన్ని కొన్ని గుర్తు వస్తుంటే చెప్తా. ఒకరు నాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు ఫోన్ ఫోన్ ఏంటంటే ఫోన్లో ఎప్పటి నుంచినో ఉండేటివన్నీ ఉన్నాయి, ఫోటోలు తీసిండేటివి అవన్నీ లేనిపోనివన్నీ కూడా దాంట్లో సేవ్ అయి ఉన్నాయి, ఉంటాయి కదా ఫోన్లో పెట్టుకుంటారు కదా మన వాళ్ళు. ఆ ఫోన్ ఎక్కువ భారం అయిపోయి ఇది ఉంది. నేను చూసి ఇది చాలా ఎక్కువ ఉండదని చెప్పి నేను ఆ వాట్సాప్లో ఉండేటివి డిలీట్ చేసిన. వాట్సాప్లో ఉండేటివి ఒక ఆరు నెలల నుంచి ఉండేటివి తీయలేదని అనుకోండి, వాట్సాప్లో అలాగే ఉంటాయి, అవి సేవ్ అయి ఉంటాయి. నేనేం చేసినాను, అదంతా ఫోను తొందర యాక్టివ్గా ఉండదు, అందుకని దాన్ని డిలీట్ చేసేసినాను. సరే, మళ్ళా సమయం సందర్భం వచ్చినప్పుడు ఆ ఫోన్లో ఉండేటివి ఏం కనిపించలేదు అని అనుకుంటే నేనే డిలీట్ చేసినానని చెప్పా. సరే, మళ్ళీ ఇంకొకసారి ఏం చేసినానంటే ఆ ఫోన్ ఎత్తుకొని ఏదో చూస్తున్నాను. అంటే ఆ ఫోన్లో ఎప్పటి నుంచినో తీసుకోండి ఫోటోలు అన్నీ ఉన్నాయి, ఎప్పటి నుంచినో తీసుకోండి ఫోటోలు. నేనేం చేశానంటే అవన్నీ ఎందుకు, వాటిని డిలీట్ చేస్తామని అనుకుంటున్నాను. వాళ్ళు అంటున్నారు ఆ ఫోన్లో ఉండేటివన్నీ డిలీట్ చేయొద్దండి, దాన్ని కూడా ఎక్కడైనా డిలీట్ చేసేపోతారు, దాన్ని కూడా డిలీట్ చేస్తే అవి నేను చూసుకున్న దానికి పెట్టినామని అన్నారు. నేనేమంటున్నానంటే ఇప్పుడు ఫోన్లో ఉండేటివి చూసుకుంటూ దానిపైననే వ్యామోహం విడిచిపెట్టలేని వాళ్ళు, దానిపైన ఉండేదాన్ని వ్యామోహం విడిచిపెట్టలేని వాళ్ళు మనసులో ఉండేదాన్ని విడిచిపెట్టగలరా? నేను చెప్పే పాయింట్ ఏమైనా అర్థమవుతుందా మీకు? ఫోన్లో ఉండేదే విడిచిపెట్టలా, పోనీ ఫోన్లో ఏముండా చెప్పండి? ఫోటోలే కదా. ఫోటోలు ఏంటివి? శరీరానికి సంబంధించినవే కదా. శరీర భావన పెరుగుతూ ఉందా తగ్గుతూ ఉందా?
వాళ్ళతో వీళ్ళతో అంతా తిరిగిండేటివన్నీ ఫోన్లో ఉన్నాయి అన్న కదండి. ఇప్పుడు ఇవంతా ఏంటివి? ఇవి శరీర భావాన్ని పెంచుతున్నాయి లేదా? ఇట్లాంటి వాళ్ళు ఆశ్రమానికి వచ్చి కూడా కూర్చొని విన్నారనుకో శాస్త్రం, ఇది కూడా ఏమవుతుంది? ఇది కూడా ఒక ఫోటో లాగా పక్కలో ఉంటుంది అక్కడ, అంతే. అంతే. నాకు వేరే ఇంకేమన్నా? పైగా ఏం చెప్తారంటే, నేను కూడా ఆశ్రమానికి పోయినానండి చూడండి, నేను కూడా పోయి తీసుకున్నా. పోయినా తీసుకున్నా. ఏమర్థమైంది? ఏమర్థమవుతుంది? ఫోటో అర్థమవుతుంది. ఆత్మానాత్మ వివేక జ్ఞానం పట్టాలంటే కుదురుతుందా? శాంతి వస్తుందా? శాంతి రావాలంటే ఏం చేయాలి? మనస్సులో ఉండేటివి డిలీట్ చేయాలి. మనస్సులో ఉండేటివి డిలీట్ చేయాలంటే బయట ఉండేటివి డిలీట్ చేయకుండా స్వామీజీ ఏమన్నారు? స్వామీజీ ఏమన్నారు? నువ్వు సాక్షిగా ఉంటే చాలు అని కదా అన్నారు. బాగా అర్థం చేసుకోండి పాయింట్. సాక్షిగా ఉంటే చాలు అని అన్నారు, కానీ ఇవన్నీ డిలీట్ చేయమన్నారా? ఏమండి క్వశ్చన్ చూడు ఎట్లొచ్చిందో.
అట్లే ఇక్కడ జరిగింది అంతా. ఇక్కడ ముందర అదే మాదిరిగానే స్వామి చెప్పిన స్వామి చెప్పిన జరిగింది ఇక్కడ అంతా.
సాక్షిత్వం అంటే స్వామీజీ ఇప్పుడు ఏం చేశారు? స్వామీజీ సాక్షిగా ఉండేటట్లయితే ఏమంటే నేను ఒకటి అడుగుతా, స్వామీజీ సాక్షిగా ముందుగా ఉండేవాడైతే ఉద్యోగం చేస్తున్నారు, తనకంటూ ఒక స్థాయిలో ఉండినారు, ఆ స్థాయిలో ఉంటూ అలాగే ఉంటూ ఆ వేదాంత దీనిపైన వాళ్ళు కూడా స్పీచెస్ ఇచ్చేవాళ్ళు. అప్పుడు కూడా ఎవరిని పిలిస్తే కూడా వెళ్ళి రామాయణం చెప్పినాము, భారతం చెప్పినాము, తర్వాత సుందరకాండము చెప్పినాము, తర్వాత భగవద్గీత చెప్పినామని స్వామీజీనే చెప్తూ ఉంటారు. మరి అలాగే ఉండొచ్చుగా స్వామీజీ? నేను చెప్పే పాయింట్ అర్థమవుతుందా? స్వామీజీ సాక్షిగా ఉంటూ అలాగే ఉండిండొచ్చు కదా. మరి స్వామీజీ అలా ఉండలేకనా ఇప్పుడు స్వామీజీ ఈ స్థాయికి వచ్చి ఇప్పుడు ఇలాగే చెప్పుకుంటూ ఇలాగే తిరుగుతూ ఉన్నారు? అర్థమైందా? ఇప్పుడు స్వామీజీతో పోల్చుకొని నేను కూడా సాక్షిని, నేను స్వామీజీ ఇద్దరు ఒకటే అని అంటే కుదురుతుందా అంటే? మరి స్వామీజీ కూడా సాక్షిగా ఉండేవాడు కన్నా అయి ఉండి ఉంటే ఇంత స్థాయికి మళ్ళీ ఇట్లా వెళ్ళాల్సిన అవసరం ఏమిటి? అది ప్రారబ్ధం అనే మాట అనొచ్చు, అది ప్రారబ్ధం అనే మాటను అనవచ్చు. స్వామీజీ వారు ప్రారబ్ధాన్ని మాత్రమే అనుభవిస్తున్నారు. అంటే ఏమి ఏమి జరిగితే ఏమి జరుగుతూ ఉంటుందో దానికి రియాక్ట్ లేకుండా ఉన్నారు. మనం అలా ఉండగలుగుతున్నామా? ఏమైనా జరగని గాక నేను సంకల్పిస్తున్నానా లేదా, ఇది ఇలా జరగాలి ఇలా జరగకూడదు అని నేను అనుకుంటున్నానా లేదా?
అర్థమవుతుందా? స్వామీజీ వారు కూడా ఇలా జరగాలి, ఇలా జరగకూడదని అంటారు. అది ఎట్లంటారు? శాస్త్రం చూచి చెప్తారు, శాస్త్రం చూచి చెప్తారు. శాస్త్రం ప్రకారంగా ఏదంటారో అది చేస్తారు. ఏమంటే స్వామీజీకి ఒకసారి ఎవరో గులాబ్ జామున్ ఇచ్చారంటండి. గులాబ్ జామున్ స్వామీజీ ఉపన్యాసంలో ఏం చెప్తారు? షుగర్, చక్కెర వైట్ పాయిజన్ అని చెప్తారు. చక్కెర ఉంది కదా, చక్కెరని తింటే చక్కెర ఏమిటి? White poison. Poison అంటే విషం. ఇది చక్కెర వైట్ పాయిజన్ అంటే స్వీట్ పాయిజన్, స్వీట్ పాయిజన్ అది. కాబట్టి దాన్ని తీసుకోకూడదు అని చెప్తారండి. సరే, బాగానే ఉందండి. ఇప్పుడు స్వామీజీకే ఇచ్చారు ఇది, ఏది? గులాబ్ జామున్ ఇచ్చారు. స్వామీజీ తీసుకుంటారా? వాళ్ళు అన్నారంట, స్వామీజీ లేదు స్వామి, మీకోసమే నేను చేసినాను స్వామి, ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. వాళ్ళు బలవంతం చేశారంట. సరే, వాళ్ళు ఏదో కొద్దిగా స్వామీజీకి కొద్దిగా దగ్గర వాళ్ళు, సరే నీకోసం నేను తీసుకుంటా, కానీ నేను చెప్పినట్లు చెయ్యి, నేను చెప్పినట్లు చెయ్యి. చేస్తాను స్వామీజీ. సరే, ఒక ఒక ప్లాస్టిక్ పేపర్ ఒకటి ఎత్తరా అన్నారట. సరే తీసుకొని వస్తే ఈ గులాబ్ జామున్ తీసుకొచ్చారు వీళ్ళు. సరే గులాబ్ జామున్ పెడితే ఆ గులాబ్ జామున్ మాత్రం తీసినారు పైకి, తీసి ఈ పేపర్లో పెట్టి ఇట్లా అదిమినారట. అదిమితే ఏమవుతుంది?
దాంట్లో ఉండేదంతా బయట వస్తుంది.
దాంట్లో అంతా బయట వచ్చేసింది. అంత బయట వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఉంటా చూడది, దానిని తీసుకొని దాన్ని నోట్లో సగం వేసుకొని ఇంకా చాలు అని చెప్పి పెట్టారట. ఏమండి, ఇది ప్రారంధంలాగా నాకు ఎదురుగా వచ్చింది కదా, ఎదురుగా వచ్చింది కాబట్టి ఇది వచ్చింది కాబట్టి నేను తీసుకోవాలని తీసుకున్నారా స్వామీజీ? ఎట్లుంది అది? మనము ఎదురుగా వచ్చినదంతా
నాకు ఇంకా కొంచెం ఈ బాధ ఉంటుంది.
ఈయనైతే నన్ను నా తలకాయ తినేస్తాడు, వస్తాడు, స్వామి నేను పండ్లు తీసుకొస్తాను స్వామి అంటాడు. ఈ స్వామి వస్తాడు, నేను ఈరోజు యాపిల్ తెస్తాను అంటాడు. అయ్యా బాబు వద్దయ్యా ఇవి అయిపోయినాయి అంటే కూడా లేదు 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 నేను తీసుకొని వస్తాను అంటాడు. నేను ఏం మాట్లాడాలి? వీళ్ళకుండే ప్రేమ అట్లా ఉంటుంది కాదని చెప్పట్లే, కానీ నా పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా. చూడండి, అది ఇక్కడ మనము సాక్షిత్వ భావనలో ఉండుట.
మేమిద్దరూ ఒకరు ఒక ఇంటికి పోతేనే కాఫీ ఇచ్చిరే దాంతో సార్ తాగి కొంచెం తాగేస్తే చాలా తక్కువ కావాలి, చక్కెర కొంచెం వేయమని.
అది మనకు అలవాటు అయి ఉన్నటువంటిది. అంటే ఇవన్నీ మనం విచారం చేసేదానివల్ల తెలుసుకుని మార్పు రావాలనే ఉద్దేశంతో మనం చెప్పుకుంటున్నాం ఇక్కడ. ఇంతకుముందు జరిగిండేటు జరిగిపోయింటాయి, వాటిని విడిచిపెట్టేసి ఇప్పటి నుంచి మనం ఏం చేయాలా, దీన్ని మార్చుకోవాలా. స్వామీజీ దగ్గరికి వెళ్ళిన తర్వాత యద్యదాచరతి శ్రేష్ఠ తతదేవే తరోజన సయత్ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే. ఆచరతి, ఆచరించేటువంటి వాళ్ళు శ్రేష్ఠుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆచరించే దాన్ని మనం చూచి దాన్ని కూడా మనం పట్టుకొని ఆ ప్రకారంగా మనం ఆచరించి మనము మన జీవితాన్ని మార్పులు తెచ్చుకుని ముందుకు వెళ్ళాలి. అలా వెళ్ళగలిగితే అలా వెళ్ళగలిగితే అతను ఇప్పుడు ఏం పట్టుకున్నట్లయింది? మహాత్ములు పట్టుకున్నట్లయింది, ఆత్మతత్వాన్ని పట్టుకున్నట్లయింది, శాంతిని పట్టుకున్నట్లయింది, మోక్ష మార్గంలో ప్రయాణం చేసినట్లయింది. ఏమండి, ఇలా కాకుండా ఇలా కాకుండా వేరే మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు అనుకో, ఇప్పుడు వాడు వాడు ఎంత చదువుకుంటే మాత్రమేమి, ఇప్పుడు వాడికి పశువుకు ఏమన్నా తేడా ఉందా లేదా?
పశువేమి ఇంకా హీనమైన జంతువుతో సమానం. పశువు అని ఊరికే పైన చెప్తారు కానీ అది పశువు కాదు.
అందుకే ఆచార్యులు వారు విద్యావిహీన అంటే దీనిని తెలుసుకోకుండా ఆత్మతత్వమును తెలియనటువంటి వాళ్ళు, ఆత్మతత్వాన్ని తెలుసుకోకుండా ఎంత గొప్ప వాళ్ళైనా కూడా పశువులే అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఏం చేయాలా? నేను నిన్ననే ఒక ఒక అబ్బాయి వచ్చాడు ఇక్కడికి, ఒక అబ్బాయి వచ్చాడు. ఆ అబ్బాయికి చెప్పాను నేను, అప్పుడప్పుడు రావయ్యా, సండే సండే రావయ్యా అని అంటే, స్వామి నాకు ఇంకా ఇప్పుడు ఆ వయసు రాలా, ఇప్పుడే ఇంకా ఆ వయసు రాలేదన్నాడు. సరే, నేనేమంటున్నానంటే నువ్వు చెయ్యాల్సిన పని ఏదుందో, నేను ఈరోజు తైత్తిరీయోపనిషత్తు తీసుకొచ్చా, దాంట్లో ఉండే విషయాలు చెప్దామని అనుకున్నా, కానీ మైండ్ డైవర్ట్ అయింది. సరే, విషయం ఏంటంటే ఇప్పుడు మీ మీకు తెలిసి చెప్పండి, గురుకులంలోకి వెళ్ళి విద్యాభ్యాసం చేసేవాళ్ళు లేరా? చేసేవాళ్ళు కదా ముందు. ఇప్పుడు గురుకులంలో పోయి అక్కడ వేదాంత విద్య చదువుకున్న తర్వాత తర్వాత వచ్చిన తర్వాత వివాహం చేసుకునేవాళ్ళు, అవునా? అప్పుడు గురువు చెప్తాడనమాట, నాయనా వేదాంత విద్య అయిన తరువాత నువ్వు ఆశ్రమంలో ఉంటానంటే ఉండు, లేదా ఇంటికి పోతానంటే పో, పోయి వివాహం చేసుకుని ఏదో నీ కర్మలు నువ్వు చెయ్యి. నేను సింపుల్గా చెప్పేస్తున్నా, మళ్ళీ దీనికోసం ఇంకో క్లాస్ మళ్ళీ వెచ్చించకుండా. అంటే ఏంటంటే ఇప్పుడు వేదాంత విద్య చదువుకున్న తరువాత ఇప్పుడు వెళ్ళి చేస్తాడు చూడు, ఇప్పుడు చేసే కర్మ ఉందే, వేదాంతం ప్రకారంగా కర్మ చేస్తాడు అతను.
వేదాంతం ప్రకారంగా కర్మ చేస్తాడు. అప్పుడు తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, అతిథి దేవులు అతిథులతో ఎలా ఉండాలి, తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళతో ఎలా వ్యవహారం చేయాలి, దైవ కార్యక్రమాలను ఎలా చేయాలి, ఈ విషయాలన్నింటినీ సమాజానికి నేను ఎలా సేవ చేయాలి, లేదా సమాజంలో నేను ఎలా ఉండాలి, అర్థమవుతుందా? ఇవన్నింటినీ ఏం చేస్తుంది వేదాంతం చదువుకున్న దాంట్లో ఉంటాయి అవి. దాని ప్రకారంగా వీడు ఇక్కడ చేస్తాడు. అంటే కర్మ చేసేటప్పుడు ఏమవుతుంది, వేదాంతం ప్రకారం కర్మ చేసుకుంటున్నాడుగా అతను. అప్పుడు కర్మలో బంధింపబడకుండా ఉండేటట్లుగా వాడు ఉంటాడు, అవునా? కానీ ఇప్పుడేమవుతుంది, ఇప్పుడు చదువుకొని వస్తున్నారు, డిగ్రీలు తీసుకొని వస్తున్నారు. డిగ్రీలు తీసుకొని వచ్చి ఏం చేస్తున్నారు? లోకంలో బంధింపబడేటట్లుగా చేస్తున్నారా, లోకంలో బంధింపబడకుండా ఉండేటట్లుగా చేస్తున్నారా?
బంధింపబడేట్టుగానే.
ఇంకా బాగా బంధింపబడిపోయేటట్లుగా చేస్తున్నారు. నేను అది చెప్పడానికి ట్రై చేస్తున్నా అతనికి. చూడయా, ఏది నువ్వు తెలుసుకుంటే నువ్వు బంధింపబడకుండా ఉంటావో అది ఇక్కడ ఉంటుంది అని అంటే బుర్రకెక్కితేగా. ఆ పిల్లో నాయనకు అదే చెప్పినా, ఆ పిల్లోనికి అదే చెప్పా, మీ నాయన కూడా ఇట్లాగే అన్నాడు నువ్వు కూడా చెప్పా. ఎక్కదు. ఎందుకు ఎక్కదు తెలుసా? ఉండేది ఎక్కడా? వాళ్ళకి ఏమి ఎక్కుతుంది చెప్పినామను. పైగా వాళ్ళు ఏమనుకుంటారు తెలిసిన మనల్ని, ఈయనకేం పని లేదు, ఈయన ఏదో చెప్తా ఉంటాడు, దానికోసమని ఈయన్ను మనకేదో చెప్తున్నారని వీళ్ళు అనుకుంటారు.
మూర్ఖులు మూర్ఖులు.
మనమేమీ చేయలేం. కాబట్టి ఏం చేయాలంటే, అందుకనే నేను నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళకేదో చెప్దామనే భావనతో వచ్చేస్తుంది ఒక్కోసారి. దానిని కూడా ఇప్పుడు ఏం చేయాలని అనుకుంటున్నానంటే, దానిని కూడా స్వామీజీలాగా నేను సైలెంట్గా ఉండడం కోసం ట్రై చెయ్యాలని అనుకుంటున్నా. సరే, జరగని ఈశ్వరే చెల్లాల జరుగుతూ ఉంటుందో.
మీరు అట్లా సైలెంట్గా ఉండిపోతే మేము తెలుసుకుంది ఏముంటుంది సార్?
సరే, ఇప్పుడు నిలుపుదాం. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం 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 హరి ఓం హరి ఓం.